వందేమాతరం ప్రతి భారతీయుడి గుండెల్లో నాటుకుపోయిన ఒక అద్భుతమైన గీతం. మన స్వాతంత్ర పోరాటానికి ఊపిరిలాంటిది. కాని తరతరాలుగా మనకు స్ఫూర్తినిస్తూ వచ్చిన ఇదే పాట ఇప్పుడు మన పార్లమెంట్లో ఒక పెద్ద రాజకీయ రచ్చకు కారణమైంది. అసలు ఒక పాట చుట్టూ ఇంత పెద్ద వివాదం ఎందుకు చెలరేగింది? ఈ ఆరోపణల వెనుక అసలు కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
మనమందరం ఎంతో ఇష్టపడే ఒక జాతీయ గీతం ఇలా ఒక పొలిటికల్ యుద్ధానికి ఎలా దారితీసింది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. అయితే ఈ మొత్తం వివాదం అకస్మాత్తుగా ఎందుకు మొదలైందంటే దానికి కారణం ఒకటే. వందేమాతరం గీతాన్ని రాసి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏడాదిపాటు దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరుపుతామని ప్రకటించింది. నిజానికి ఇదొక మంచి విషయమే కదా, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం. కానీ ఆ ప్రకటన వచ్చిన వెంటనే పార్లమెంటులో సీన్ మొత్తం మారిపోయింది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఒక పండగలాంటి వాతావరణం కాస్త రాజకీయ రణరంగంగా మారిపోయింది.
సరే, మరి ఈ వాదనలో ఎవరెవరు ఏమంటున్నారు? ఒకవైపు ఆరోపణలేంటి, మరోవైపు దానికి వస్తున్న సమాధానాలేంటి? ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ఈ ఆరోపణ కూడా మామూలుగా లేదు. స్వయంగా ప్రధానమంత్రే లేవనెత్తారు. ఆయనేమన్నారంటే, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్టీ ముస్లింల ఒత్తిడికి తలొగ్గింది, వందేమాతరం గీతంలోని కొన్ని చరణాలను తొలగించి ఆ పవిత్ర గీతానికి తీరని ద్రోహం చేసింది అని. ఈ మాటలు సభలో పెద్ద దుమారాన్నే రేపాయి.
దీనికి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే గట్టిగా కౌంటరిచ్చింది. దేశం కోసం నెహ్రూ పన్నెండేళ్లు జైల్లో గడిపారు. అలాంటి నాయకుల దేశభక్తిని ప్రశ్నిస్తారా? కేవలం ఎన్నికల ముందు రాజకీయ లబ్ధి కోసమే మోదీ వందేమాతరాన్ని ఒక రాజకీయ ఆయుధంగా వాడుకుంటున్నారు అంటూ వాళ్లు ఎదురుదాడికి దిగారు.
సరే, ఒకరు ఒక మాట అంటున్నారు, ఇంకొకరు ఇంకో మాట అంటున్నారు. ఇంతకీ ఇందులో అసలు నిజమేది? ఈ రాజకీయ దుమారంలో ఫ్యాక్ట్స్ ఎక్కడున్నాయి? అది తెలుసుకోవాలంటే మనం టైం ట్రావెల్ చేసి నైన్టీన్ థర్టీ సెవెన్కి వెళ్లాల్సిందే. ఓకే, పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఫైజాబాద్. అక్కడ జరిగిన ఆ చారిత్రాత్మక కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్లో వందేమాతరం గురించి తీసుకున్న ఆ కీలకమైన నిర్ణయం వెనుక అసలేం జరిగిందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, బంకిం చంద్ర చటర్జీ రాసిన ఒరిజినల్ వందేమాతరం పాటలో మొత్తం ఆరు చరణాలున్నాయి. అందులో మూడు, నాలుగు, ఐదు చరణాల్లో దుర్గాదేవిని స్తుతించే ప్రస్తావనలున్నాయి. అయితే అప్పట్లో మన దేశం ఒక సెక్యులార్ దేశంగా, అందరి దేశంగా రూపుదిద్దుకుంటోంది కదా. అలాంటప్పుడు జాతీయ గీతంలో ఒక మతానికి సంబంధించిన ప్రస్తావనలుంటే అది అందర్నీ కలుపుకుపోయేలా ఉండదని కొంతమంది ముస్లిం సభ్యులు అభ్యంతరం చెప్పారు.
ఈ అభ్యంతరాల గురించి చర్చించడానికి గాంధీ, నెహ్రూ, పటేల్, సుభాష్ చంద్రబోస్, మౌలానా ఆజాద్, చూడండి, అప్పటి టాప్ లీడర్స్ అంతా కూర్చున్నారు. చాలాసేపు చర్చించాక అందరికీ ఆమోద యోగ్యమైన ఒక మంచి పరిష్కారానికి వచ్చారు. వాళ్ళేం చేశారంటే, ఎలాంటి మత ప్రస్తావనలు లేని మొదటి రెండు చరణాలున్నాయి కదా, వాటిని అఫీషియల్ జాతీయ గీయంగా తీసుకుందామన్నారు. మిగిలిన చరణాలని ఆ ఒరిజినల్ కవితలో భాగంగా గౌరవిద్దాం అని అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు.
అంటే ఇక్కడ మనం ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి. వాళ్ళు పాటని కట్ చేయలేదు లేదా తొలగించలేదు. జస్ట్ ఒక అడ్జస్ట్మెంట్ చేశారంతే. ఒక చారిత్రక కవితని దేశంలో ప్రతి ఒక్కరూ గర్వంగా పాడుకునే ఒక జాతీయ గేయంగా మార్చారన్నమాట. సో ఒరిజినల్ కవితకి గౌరవమిస్తూనే జాతీయ గీతాన్ని మాత్రం అందరికీ ఆమోదయోగ్యంగా మార్చారు.
సరే, ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ మన మెదడును తొలిచేస్తున్న ప్రశ్న ఒకటుంది. దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది ఏళ్ల కిందట అంత పెద్ద పెద్ద నాయకులు కూర్చుని ఎంతో తెలివిగా పరిష్కరించిన ఒక ఇష్యూ రెండు వేల ఇరవై ఐదులో మళ్లీ ఎందుకు ఇంత హాట్ టాపిక్ అయ్యింది?
ఒక్కసారి ఆలోచించండి. ఒకవైపు రూపాయి విలువ పడిపోతోంది. సామాన్యుడి పరిస్థితేంటి? విమానయాన రంగం సంక్షోభంలో ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో గాలి పీల్చుకోవడమే కష్టంగా ఉంది. టెర్రరిజం ముప్పు, దళితులపై దాడులు, ఆర్థికంగా అభద్రత, ఇన్ని పెద్ద పెద్ద సమస్యలు మన ముందున్నప్పుడు మనం దేని గురించి డిబేట్ చేస్తున్నాం?
నాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన వందేమాతరం సినిమాలోని ఒక పాట గుర్తొస్తుంది. తరం మారుతున్నది, స్వరం మారుతున్నది అని. ఎంత నిజమో కదా! తరాలు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతోంది. కానీ అసలు సమస్యల నుంచి మన దృష్టిని పక్కకు తిప్పే రాజకీయాల స్వరం మాత్రం అస్సలు మారడం లేదు.
మరి ఈ పొలిటికల్ డ్రామా అంతా చూశాక మనం దీన్నుంచి ఏం నేర్చుకోవాలి? అసలు టేకవే ఏంటి?
చూడండి, ప్రజలకు ఏం కావాలి? మంచి పాలన, అభివృద్ధి, భద్రత, ఉద్యోగాలు. కాని మన నాయకులు దేని గురించి చర్చిస్తున్నారు? ఎప్పుడో ఎనభై ఎనిమిది ఏళ్ల కిందటి పాట చరిత్ర గురించి, జాతీయ చిహ్నాలని రాజకీయాల కోసం వాడుకోవడం గురించి, ఎన్నికల్లో గెలవడం కోసం మన మధ్య గొడవలు పెట్టడం గురించి.
సో పాయింట్ ఏంటంటే, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎవరు రైట్, ఎవరు రాంగ్ అనేది ఇప్పుడు మ్యాటర్ కాదు. రెండు వేల ఇరవై ఐదులో మన ముందున్న అసలు సమస్యల నుంచి మనల్ని డైవర్ట్ చేయడానికి చరిత్రను ఒక టూల్గా వాడుకుంటున్నారనేదే ఇక్కడ అసలు పాయింట్.
అందుకే చివరిగా మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్నొక్కటే: మనం మన నాయకుల్ని సరైన ప్రశ్నలడుగుతున్నామా? అసలు సమస్యల గురించి వాళ్ళని నిలదీస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఈరోజు ఏమడుగుతామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. జై హింద్.